Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్‌లోని రాజ్యాంగ సంస్కరణ కమిషన్ అనేక సూత్రాలను మార్చడానికి ఒక ప్రతిపాదన పంపింది. ఈ ప్రతిపాదన ప్రకారం లౌకికవాదం, సోషలిజం, జాతీయవాదం, రాష్ట్ర సూత్రాలను మార్చడం గురించి చర్చ జరుగుతోంది. రాజ్యాంగ సంస్కరణల కమిషన్ తన నివేదికను దేశ తాత్కాలిక ప్రభుత్వ అధిపతి మహమ్మద్ యూనస్కు సమర్పించింది. బంగ్లాదేశ్లో దేశవ్యాప్తంగా విద్యార్థుల నేతృత్వంలోని ఉద్యమం మధ్య షేక్ హసీనా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కమిషన్ దేశానికి ద్విసభ పార్లమెంటును, ప్రధానమంత్రి పదవీకాలానికి రెండు పదవీకాల పరిమితిని ప్రతిపాదించింది. ఈ మూడు సూత్రాలు బంగ్లాదేశ్ రాజ్యాంగంలోని దేశ రాష్ట్ర విధానంలో చేర్చబడ్డాయి. రాజనీతజ్ఞత ప్రాథమిక సూత్రాలుగా స్థాపించబడిన నాలుగు సూత్రాలలో ఇది ఒకటి. రాజ్యాంగ సంస్కరణ కమిషన్లోని కొత్త ప్రతిపాదనల ప్రకారం ప్రజాస్వామ్యం అనే పదాన్ని మాత్రమే మార్చలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి విముక్తి యుద్ధం గొప్ప ఆదర్శాలపై పనిచేయాలనుకుంటున్నామని కమిషన్ చైర్మన్ అలీ రియాజ్ అన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో వారి ఉద్యమ సమయంలో ప్రజల ఆకాంక్షలను దృష్టిలో ఉంచుకుని సమానత్వం, మానవ గౌరవం, సామాజిక న్యాయం, బహువచనం అనే ఐదు రాష్ట్రాల సూత్రాల కోసం ఒక ప్రతిపాదన పంపబడింది. రెండు సభలతో కూడిన పార్లమెంట్ను ఏర్పాటు చేయాలని కమిషన్ సిఫార్సు చేసింది. దీనిలో దిగువ సభను జాతీయ అసెంబ్లీగా, ఎగువ సభను సెనెట్గా పిలుస్తామని ప్రధాన సలహాదారు రియాజ్ మీడియాకు ఓ ప్రకటనలో తెలిపారు. ఇందులో నూట ఐదు నాలుగు వందల సీట్లు ఉంటాయి. అలాగే పంపిన ప్రతిపాదన ప్రకారం ప్రతిపాదిత ఉభయ సభల పదవీకాలం ప్రస్తుత పార్లమెంట్ ఐదేళ్ల పదవీకాలానికి బదులుగా దిగువ సభను మెజార్టీ ఆధారంగా, ఎగువ సభను దామాషా ప్రాతినిధ్యం ఆధారంగా నిర్ణయించాలి. ఇదిలా ఉంటే సిరియా మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ భార్య ఆస్మా యూకేకు తిరిగి రాలేదని బ్రిటన్ ప్రధానమంత్రి కార్యాలయం తెలిపింది. బ్రిటిష్ సిరియా జాతీయురాలైన ఆస్మా భర్త అసద్ పాలనలోని యుద్ధ నేరాల్లో ఆమె పాత్ర కారణంగా ఆంక్షలు అమల్లో ఉన్నాయి. ప్రయాణ నిషేధాలు, ఆస్తుల జప్తులు అమల్లో ఉన్నాయి. ఇదిలా ఉంటే సిరియా తిరుగుబాటుదారుల చేతుల్లోకి వెళ్లిపోయాక అధ్యక్షుడు అసద్ రష్యాకు పారిపోయాడు. అయితే అసద్ భార్య ఆస్మా రష్యాలో ఉండేందుకు అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో అసద్కు ఆస్మా విడాకులు ఇచ్చేసి యూకేకు వెళ్లిపోయినట్లు వార్తలు వినిపించాయి. ఆస్మా యూకే పౌరురాలు, భర్తకు విడాకులు ఇచ్చి సొంత దేశానికి చేరుకుందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. తాజాగా ఇదే విషయంపై బ్రిటన్ ప్రభుత్వం స్పందించింది. ఆస్మా యూకేకు రాలేదని బ్రిటన్ ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇటీవల సిరియాను రెబల్స్ స్వాధీనం చేసుకున్నారు. దీంతో అధ్యక్షుడు అసద్ రష్యాకు పారిపోయాడు. ప్రస్తుతం రష్యాలో రాజకీయ శరణార్థిగా ఉంటున్నారు. అయితే ముందు జాగ్రత్తగా అసద్ భారీగానే నగదు కూడబెట్టుకున్నట్లు వార్తలు వినిపించాయి. విమానాల్లో కట్టల కట్టలు డబ్బులు రష్యాకు తరలించినట్లు వార్తలు వచ్చాయి. ఇక ఇజ్రాయెల్ కుట్రలో భాగంగానే సిరియాపై తిరుగుబాటుదారులు చెల చెలరేగిపోయారని ఇరాన్ ఆరోపించింది. ఈ మేరకు ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ధ్వజమెత్తారు. సిరియా భూభాగం ఆక్రమించుకోవడం అంతర్జాతీయ నేరంగా పరిగణించాలని ఖమేనీ పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.